వెంకటేశ్వరమ్మ యజెల్లి బాపట్ల, షుగరు అవి ఊపిరితిత్తులు గడ్డ. అరే తల్లి రామ్మ ఆపరేషన్ చేయాలి అన్నారు. దగ్గరికి రక్తం పడిపోతుంది. అయ్యో దగ్గితే రక్తం పడిపోతుంది, ఇక్కడ తగ్గిపోతారా? చప్పులు కొట్టండి, చప్పులు, పరుగులు పరుగుల మీద రా, రక్తం ఆపలేరు. ఎన్ని సంవత్సరాలు ఉన్నా రక్తం ఆపలేరు, ఇక్కడ ఆగిపోతుంది. పట్టుకురా నన్ను చూడు. The fire. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్, ఆమేన్. Feel the Holy Spirit అని దా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఆమేన్. పట్టుకో, పట్టుకో. Feel the Holy Spirit.
సాగిపోయిరి కనాను యాత్రలో కూలిపోయెను అడ్డుగోడలు, సాగిపోయిరి కనాను యాత్రలో. ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే.
Holy fire. ఆమేన్. యేసయ్యాను.
ఏసయ్యా, ఏసయ్యా.
అమ్మ అమ్మ ఇప్పుడు మంచిగా అనిపిస్తుందా? ఎందుకు ఏడుస్తున్నావు తల్లి? ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు, ఎందుకు ఏడుస్తున్నావు?
ఐదు సంవ పది సంవత్సరాల నుంచి బాధపడుతుంది.
అమ్మకి బాధ. ముగ్గురు కూతుర్లు వీళ్ళు కదా, ముగ్గురేనా?
అవునా అవునా అయ్యా.
ముగ్గురు కూతురు, పెద్ద తండ్రి, ఇక కొడుకులు లేరు. ఈమె భర్త వదిలేసి, అలా ఇద్దరు భర్తలు వదిలేసి అమ్మని
టీబీలో గడ్డ, టీబీ తగ్గిపోయింది అని గడ్డ వచ్చింది అన్నారు.
అది నిన్న ఆదివారం వచ్చారు కదా సాయంత్రం. ఇప్పుడు ఈ వారం ఎట్లా ఉంది? రెండు మూడు రోజులు ఎట్లా ఉంది?
దగ్గు తగ్గింది అన్న, చాలా తగ్గింది.
దగ్గు అంత దగ్గుదా?
అవును,
ఎన్ని సంవత్సరాలు దగ్గది?
అది మూడు సంవత్సరాల నుంచి ఉంది టీబీ దగ్గు. ఎవరు చూసినా అసహించుకోవటం, కళ్ళి పడటం, రక్తం దగ్గులో రక్తం పడటం తగ్గింది.
ఆ దగ్గి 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 కదా. ఈ ఈ వారంలో తగ్గిపోయింది మొత్తం. వీళ్ళకి చెప్పాము ఒక టీవీ ప్రోగ్రామ్ చేస్తే పిల్ల ఈ పాపే వాళ్ళిద్దరు పోషిస్తూ ఈ పంజాగుట్టలో జాబ్ చేసుకుంటూ బతుకుందంట. డబ్బులు ఉంది మేము ప్రార్థన చేయమని చెప్పాం గట్టిగా. పాపం ఇద్దామంటే లేవు. లక్ష్మీ అని పేరు, ఇద్దామని ఆశ ఉంది బిడ్డకే. మా అమ్మ తగ్గించేస్తానన్న ఇస్తామని ఉంది. ఏమేమి రోగాలు అమ్మకే?
రక్తంలో దగ్గులో రక్తం పడటం, ఊపిరితిత్తుల్లో గడ్డ ఉంది అన్నారు.
ఇప్పుడు ఆగిపోయిందా? ఈ వా ఈ వారంలో ఆగిపోయిందా? ఈ వెయ్యి రూపాయలు ఎంతో చేసుకుంది, ఎంతో రెండు వేలు ఎంతో చేసు అంటే వెయ్యి రూపాయలు చేసుకుని అయ్యా నేను వస్తాను అయ్యా అప్పైనా చేసి నేను ఇచ్చేస్తాను అంది.
అయిపోయింది.
ఆ ప్రతిఫలం వచ్చేసిందా?
ఆపరేషన్ చేయకపోతే రక్తం కక్కుని చనిపోయిద్ది. ఇమీడియట్గా ఆపరేషన్ చేయాలి.
ఈ వారంలో రక్తం కక్కిందా?
లేదు, రాలేదు.
దగ్గొచ్చిందా? అది ఆపేశాడు యేసయ్య, అంతే. ఆమేన్, హల్లెలూయా. యేసయ్య నామానికి మహిమ చెప్పండి గట్టిగా.
Thank you, thank you అయ్యా, thank you so much.
ఏడుస్తుంది పాపం చిన్న అమ్మాయి, అందరికంటే చిన్నదానివా తల్లి?
రెండు అమ్మాయిని
రెండు జీవితాలు బాగోలే, తండ్రి చూస్తే వృద్ధాప్యం, ఆస్తిపాస్తులు లేవు, రెక్కల మీద బ్రతకాల.
భర్త వదిలేసి మూడు సంవత్సరాలు అవుతుంది.
ఏంటండి ఈ జీవితము? కొన్ని బతుకులకి ఇంత కష్టమా? ఆ తల్లి చూస్తే దగ్గుతుంటే రక్తం పడుతుంటే ఏ బిడ్డండి చూసి బ్రతుకుతా? ఇంకా నమ్మకం దాశ ఆశ లేవు కదమ్మా. ఆ పిల్ల వచ్చిన కాంచి కళ్ళల్లో చూడండి ఏడుపే ఉంది ఆమెకి, కళ్ళల్లో ఏడుపే ఉంది. వచ్చింది అంటే నిలబడింది అంటే కళ్ళల్లో ఏడుస్తూనే ఉంది. అమ్మ చాలా ముఖం కూడా బాగైంది చూసావా? చూడు అమ్మ, ఏంటి నువ్వు కూడా ఏడుస్తున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు?
లేదయ్యా.
నేనున్నానని మాట ఇచ్చాను కదా, ధైర్యం. పెద్ద ఆయన ఎందుకు ఏడుస్తున్నాడు? అయ్యో నువ్వెందుకు ఏడుస్తున్నావు? ఇదిగో యేసయ్య ఇక్కడ ఉన్నాడు, ఆయన సాక్షిగా నేను ఉన్నాను కదా, ఎందుకు ఏడుస్తున్నారు మీరు? ఏ మంచిగా ఉన్నావా? దగ్గ దగ్గొచ్చిందా ఈ వారంలో?
పెద్ద కొద్దిగా రా రాలా రాలా.
రక్తం వచ్చిందా? నేను ఆపేస్తానని చెప్పానా? మీరు డబ్బులు ఇవ్వకపోయినా పర్లేదు, నేను ఇచ్చే ఆపేస్తాను అన్న. ఎందుకంటే మళ్ళీ శనివారం తీసుకురండి, మనీ మ్యాటర్ కాదు. ఇస్తే విడుదల కానుకమ్మా, మీరు బాగుంటారు, లేకపోయినా పర్లేదు అన్నట్టుగానే చెప్పాను. ఆ బిడ్డ ఎంత ఎక్కడ కష్టపడిందో, ఏం చేసిందో, ఇది ఇవ్వాలండి విడుదల కానుక. ఒక్క ప్రోగ్రాంకి ఇవ్వాలి, అది కరెక్ట్గా ఇవ్వాలి, అది దొంగ పని చేయకండి, ఇవ్వండి. మనం మా జీవితంలో ఎన్ని డబ్బులు ఖర్చు పెడతాం, ఎంతమంది దగ్గర మోసపోతున్నాం. ఇక్కడ మోసం లేదు, మీరు కళ్ళతో చూస్తుంటే జరుగుతున్న కార్యాలు ఇవి. పోయిన వారం అసలు ఆవిడ ఆ ముఖం అట్లా ఉందా తల్లి? అలాగుంది అమ్మకే.
లేదు లేదు, చనిపోయినా.
ఏం చదువుకున్నారా నువ్వు?
నేను ఎంసీఏ చేశానన్న.
ఎంసీ చేసుకుని సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంది పాప. అసలు గసగసగలాడిపోతుంది తల్లి. వీకి ఎలా తీసుకొచ్చావు అసలు?
ఆటోలో వచ్చిన బస్సులో వచ్చిన దగ్గుతుంటే రక్తం బట్టి అందరు చేదరించుకుంటున్నారని ఏడుచుకుంటూ.
విన్నారా? ఇది యేసయ్య నా ద్వారానే బాగు చేస్తాడు. చూడు నా పాప చెప్తుంది, బస్సులో వస్తే బస్సులో వాంతి చేసుకుంటాం, అంత బ్లడ్ వాంతి అంటే మనం మనమైనా అసహించుకుంటాం. నేనైతే అసహించుకుంటా.
అవునన్న, అవును
అసహించుకుంటామా? మరి ఎవరంటే అసహించుకుంటాం మనము. ఎదటోళ్ళు బ్లడ్ అనగానే బ్లడ్ పడుతుంటే అది ఎంత పెద్ద రోగం నాకు అంటుకుపోద్దని అనిపిస్తుంది.
అవును, భయం వేసేదన్న.
అని చెప్పి మీ అమ్మ నిలబడద్దు అసలు.
నిలవలేదన్న, వణుకొస్తుంది అంటుంది.
ఎవరికి వణుకొస్తుంది? మీ అమ్మకు ఇప్పుడు వస్తా ఇప్పుడు వస్తుందా?
గుండెల్లో దడగా. ఇప్పుడు కాదు, మామూలుగా ఇంతకు ముందు
విన్నారా? హల్లెలూయా. రక్తం ఎంత కక్కేదమ్మా?
దెబ్బలు దెబ్బలు పడేదాన్ని, దెబ్బలు దెబ్బలుగా.
గడ్డలు గడ్డలా? పెద్ద ఆయన మాట్లాడవే.
మాట్లా ఒక్కసారి సార్, ఈమె హాస్పిటల్ తీసుకెళ్ళి ఆపరేషన్ చేస్తామంటే మీ దగ్గరికి వచ్చేసి నేను ఆపరేషన్
ఆపరేషన్ వద్దన్నాను అక్కడే. పోయిన పోయిన ఆదివారం సాయంత్రం ఇది జరిగింది.
ఇప్పుడు కాదు సార్, మూడు సంవత్సరాల నుంచి కూడా నేను అక్కడికి వెళ్ళాల్సిందేను, నేను ఆపరేషన్ చేయించుకోను అంది ఒకటే మాట.
ఆవిడ అప్పటి నుంచి తెలుసా? మరి ఎందుకు ఎందుకు
బాగా టీవీలో
టీవీలో చూశానయ్యా,
మరి ఎందుకు రావట్లేదు నువ్వు?
ఆర్థిక పరిస్థితి.
తీసుకెళ్ళమన్నానయ్యా.
ఏంది అద్దెకి బదులు నువ్వేం నిన్న ఇచ్చావా?
వీళ్ళని తీసుకెళ్ళమంటే తీసుకురాలా.
ఇవ్వకపోయినా బాగు చేశానా లేదా? మూడు సంవత్సరం వద్దాం వద్దాం అనుకుని రాలేదంటే ఎంత బాధ వేస్తుందో తెలుసా నాకు ఈ మాటలు చెప్తుంటే కోపం.
నేను వద్దామంటే తీసుకురమ్మంటే అల్లాడిపోయాను నుంచి బాధపడుతున్నాను.
ఇప్పుడు తగ్గిపోయిందమ్మా, ఉందా?
తగ్గింది.
ఏమేం బాధలు ఉన్నాయి తల్లి నీకు అప్పుడు?
నాకు దగ్గు వచ్చిద్ది, దగ్గు అమ్మటి రక్తం పడిద్ది.
ఇప్పుడు ఈ పోయిన ఆదివారం వచ్చావు, ఇవాళ శనివారం.
వచ్చా
ఆదివారం వదిలేస్తే సోమ, మంగళ, బుధ, గురి, శుక్రవారం, ఈ ఐదు రోజుల్లో దగ్గొచ్చిందా?
దగ్గు లేదు, పెద్దగా లేదయ్యా, కొద్ది ఎప్పుడన్నా ఒకసారి లేదు అయ్యా.
రక్తం వచ్చిందా? అది నేను చెప్పేశాను వీళ్ళకి, నువ్వు ముందే చెప్పేసా, రక్తం ఆపేస్తానని చెప్పేసా.
చెప్ప
హాస్పిటల్కి వెళ్ళి ఆపరేషన్ చేయాలన్నారు. దేనికి ఆపరేషన్ అన్నారు?
ఊళ్ళో గడ్డ ఉందని చెప్పి
ఊపిరితిత్తుల్లో గడ్డ ఉందన్నారన్న.
ఆపరేషన్ వద్దని చెప్పావు. ఇప్పుడు నీ సంతోషం ఏంటి ఇప్పుడు చెప్పు? ఎన్ని ఎన్ని రోగాలు తగ్గిపోయినాయి?
సంతోషం. నాకు ఊపిరితిత్తుల్లో గడ్డ ఉందన్నారు, తగ్గింది.
తగ్గింది,
రక్తం పడతాము, దగ్గు కూడా తగ్గింది.
తగ్గిపోయింది. ఎంత పెద్ద అది కదా. ఎప్పుడైనా చూసి ఇంత మంచి పాస్టర్ గారిని చూసి ఎక్కడన్నా?
చూడలేదయ్యా.
ఎంత మంచి పాస్టర్ గారిని చూడలేదు. చర్చికి వెళ్తావా నువ్వు?
చర్చికి వెళ్తానయ్యా,
వెళ్ళినా వాళ్ళు ఏమన్నా ప్రార్థన చేసి తగ్గట్లేదా?
తగ్గలేదయ్యా.
సరే, ఒక్కొక్కరికి ఒక్కొక్క వరం ఉంటుంది, ఒకళ్ళు నిందించకూడదు, వాళ్ళకి ఒక వరం ఉంటుంది. అర్థమైందా? ఎవరికి ఉండేది వాళ్ళకి ఉంటుంది. నాకు ఇది ఇచ్చాడు దేవుడు. అందుకని మహారాష్ట్ర, కర్ణాటక, మన ఆంధ్ర, telangana అందరు ఇక్కడికి వస్తున్నారు. ఆమె
అసలు
అయ్యా నాకు
ఎంత పర్సెంట్ బాగుపోయిపోయావు నువ్వు? బ్లడ్ కూడా ఫుల్గా ఉంది తెలుసా అమ్మకే తెలుసా? ఫుల్.
అసలు ఒళ్ళు మొహం అంతా తెల్లగా పాలిపోయిందన్న.
అదే అప్పుడు లేదు, పోయిన వారం లేదు, షేక్ అయిపోయింది, ఫుల్ బ్లడ్ వచ్చేసింది.
అవును అవును,
చేతులు పైకెత్తమ్మా, చేతులు పైకెత్తురా తల్లి, పైకెత్తు, ఇంకా ఎత్తు, ఫుల్గా ఎత్తు. ఈ చీరలు ఒకటి. ఆమె రక్తం లేక కూడా వణికిపోయింది. తినేదా ఏమన్నా? ఈ వారం తిన్నదా?
తక్కువ ఇంతే తిన్నా తిన్నది ఫుల్గా తిన్నది.
ఫుల్ తినేస్తుంది నాకు తెలిసి. అమ్మా ఫుల్ ఏమేమి తిన్నావు?
నేను అన్నీ తింటున్నానయ్యా, బాగానే తింటున్నా తింటున్నా పాలు తాగుతున్నా,
తినేస్తున్నావా? పాలు
తాగుతున్నా
ఇక్కడ ఉందా పాలు పంజగుట్టలో?
పెరుగు తింటున్నా. కొనుక్కొస్తుంది ప్యాకెట్ అమ్మాయి.
ప్యాకెట్ తీసుకొచ్చి దగ్గు దగ్గుకొచ్చే పదార్థాలు తినాలంటే భయపడింది అన్న.
ప్యాకెటా? నీ నాన్న చాలా గట్టిగా ఉన్నాడు. చాలా గట్టిగా ఉన్నావు. ఏకే నువ్వు ఏడవకు, నీకు ఒక కొడుకు నేను, సరే? నేనే కొడుకు. ఓకే వెళ్ళిపో, చప్పట్లు కొట్టు, చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి, హల్లెలూయా చెప్పండి, గట్టిగా చప్పట్లు కొట్టు.